త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించిన ప్రణాళిక సంఘం నాగర్ కర్నూలు జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ముందుంచామని, ఈ విషయంలో అధికారులు, ప్రజాప్రతినిధుల సహకారం ఎంతో ఉందని ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు జి. చిన్నారెడ్డి అన్నారు. శుక్రవారం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ మైదానంలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి, నాగర్ కర్నూలు శాసనసభ్యులు కూచుకుళ్ల రాజేశ్వర్ రెడ్డి, జిల్లా collector Badavath Santosh, superintendent of police అదనపు కలెక్టర్ అమరేందర్, దేవసహాయం తదితరులు పాల్గొన్నారు.
తదుపరి ఏ హారిక, కేజీబీవి ఊరుకొండ మండల్. శాసనసభ్యులు గౌరవ శ్రీ చిక్కుడు వంశీకృష్ణ సార్ గారిని, అట్లాగే కలెక్టర్ సార్ గారిని, ఎస్పీ సార్ గారిని వారిని సన్మానించి మన జాతీయ పండుగ నాడు వారిని గౌరవించుకోవడం అంటే స్వాతంత్ర సమర యోధుల యొక్క కీర్తిని, త్యాగ నిరతిని మనము కళ్ళకు అద్దుకోవడమే, గుండెలకు అద్దుకోవడమే అవుతుంది. కాబట్టి ఒకసారి గట్టిగా లేట్ శ్రీనివాస శేఖరయ్య గారికి ఒకసారి మనమందరం కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. సినిమా శేఖరయ్య మీరు ఈ ప్రాంతంలో సుపరిచితులు. సినిమా శేఖరయ్య గారు కోడే మండలం 760 మార్కులు సాధించాడు ఈ లోకేష్. అట్లాగే ఎం శ్రావణి.